Teacher photo.
Years ఎక్స్పీరియన్స్లో ఇలా మంచిగా సెండ్ ఆఫ్ ఇవ్వడం అనేది మూడో వ్యక్తి తెలుగు మాస్టర్ గారు. అయితే ఈయన మన స్కూల్కి వచ్చి నైన్ ఇయర్స్, తొమ్మిది సంవత్సరాలు అయింది. తొమ్మిది సంవత్సరాల్లో ఏం జరిగాయి అన్నది నేను చెప్తాను. ఫస్ట్ జాయిన్ అయినప్పుడు ఫస్టే చెప్పారు మాస్టర్ గారు, నేను డిఎస్సికి ప్రిపేర్ అవుతాను మేడం, నాకు సెలవు కావాలి, ఎప్పుడంటే ఎప్పుడు నోటిఫికేషన్ ఇస్తే అప్పుడు నేను మానేస్తాను అంటే, సరే మాస్టర్ మీరు జాయిన్ అవ్వండి, తర్వాత ఎప్పుడు నోటిఫికేషన్ ఇస్తే అప్పుడు మానిద్దురు కానీ అని చెప్పి మేమంటే అలాగే ఫోర్ ఇయర్స్ ఒకసారి ఎప్పుడు డిఎస్సి ఎగ్జామ్ పెట్టేవారు కదా, అలాగే పెడితే ఫస్ట్ టైం ఏమైందంటే ఆ టైంలో చాలా బాధపడిపోయారు మాస్టర్ గారు. కోర్టుకు ఎక్కారు, చాలా కాలం పోరాడారు న్యాయం కోసం. ఇవన్నీ జరుగుతుండగానే మాస్టర్ గారు స్కూల్ మాత్రం మానేలేదు. మేమేం చెప్పామంటే, మీరు బయట ఏ వర్కులు చేసుకున్నా సరే, పిహెచ్డి ఎంఏ పిహెచ్డి చేశారు మాస్టర్ గారు, ఎంఫిల్ కూడా కంప్లీట్ అయ్యింది. అంటే ఇతని ప్రతిభ అన్నది ఏ రూపంలో తెలుస్తుంది అంటే, మనం చాలా, నేను సైతం యూట్యూబ్ ఛానల్స్ చూసాను. చూస్తే లాస్ట్ ఇయరే తెలంగాణలో మాస్టర్ గారికి విశిష్ట ప్రతిభా పురస్కారం ప్రదానం చేశారు. మీరందరూ యూట్యూబ్లో చూసే ఉంటారు. అయితే అప్పుడు నాకు తెలిసింది మాస్టర్ గారి తాలూకా ప్రతిభ.
లా ఫస్ట్ టైం డిఎస్సి రాసిన తర్వాత జాబ్ కోసం చాలా ట్రై చేశారు, కానీ రాలేదు. రానప్పుడు మాస్టర్ గారు ఒకటే చెప్పారు, మేడం నేను సిలబస్ అంతా కంప్లీట్ చేసాను, ఇంకా మీరు చూసుకోండి అని నాకు అప్పచెప్పారు అప్పుడు టెన్త్ బ్యాచ్. అయితే ఎప్పుడైతే అలాగా వెయిట్ చేసి చేసి రాకపోతే మళ్ళీ పెద్ద సార్ ఏమన్నారంటే, మాస్టర్ గారు మీరు వచ్చేయండి, ఒకవేళ జాబ్ వస్తే మధ్యలోనైనా వెళ్ళిపోవచ్చు మీరు, అంతేగాని మానేసి ఊరికనే అంటే జాబ్ కోసం అంతలాగా ఇది అవ్వకండి, వచ్చేసేయండి స్కూల్కి వచ్చేయండి, మామూలు నార్మల్గా మీ క్లాసెస్ మీరు తీసుకోండి అంటే వచ్చేది. అయితే అలాగ జరుగుతున్న టైంలోనే మనకి కోవిడ్ కరోనా లాక్డౌన్ టైం వచ్చింది. ఆ లాక్డౌన్ టైంలోని మాస్టర్ గారు ఆన్లైన్ క్లాసెస్ అయితే నేను చాలా ఇంప్రెస్ అయ్యాను. అంటే ప్రతి ఒక్క స్టూడెంట్కి కూడా ఆన్లైన్ క్లాసెస్ అందరూ జాయిన్ అయ్యేటట్టు చేసి ప్రతిరోజు టెస్ట్ పెట్టేవారు. ప్రతిరోజు అంటే స్టూడెంట్స్కి ఎప్పుడు ఎగ్జామ్స్ ఉంటాయో తెలియదు, అంటే అసలు ఉంటాయో లేదో తెలియదు. సనందా బ్యాచ్ ఉంటాయో లేదో తెలియదు. అలాంటి టైం అప్పుడు రోజుకి ఆన్లైన్ క్లాసెస్ పెట్టి ఎగ్జామ్ కూడా రోజుకి పెట్టి ఆ క్వశ్చన్స్ అవి నేను కూడా చూసేదాన్ని. అందరూ అటెంప్ట్ చేసేవారు, అందరూ ఆన్సర్ చేసేవారు. మాస్టర్ గారు ఎవరిని వదిలేవారు కాదు. అయితే అంతలాగా టూ ఇయర్స్ మనకి కోవిడ్ వలన టెన్త్ కరోనా పాస్ అయిపోయింది. ఆ మాస్టర్ గారు బాధపడ్డారు, మేము బాధపడ్డాం. పిల్లలు అంతకన్నా ఎక్కువ బాధపడతారు, ఎందుకంటే కష్టపడి చదివారు, ఇంత బాగా ప్రిపేర్ అయ్యారు, ఎగ్జామ్స్ లేవని చాలా బాధపడ్డారు మాస్టర్ గారు. వంతులు అన్నదానికి ఈ రెండు విషయాలే కాదు, ఇంకా ఏంటి ప్రతి సంవత్సరం మాతృభాష తెలుగు మాతృభాష దినోత్సవం రోజు పద్యాల పోటీలని, అయితే పద్యాల పోటీలు పెట్టడమే కాదు, వాళ్ళకి ప్రోత్సాహక పత్రాలు కూడా మాస్టర్ గారే స్వయంగా అందించి సంక్రాంతి సంబరాలు ఈవెంట్, ఇంకా ఈ బ్లూ డే అని ఇలా ఈవెంట్స్ అన్నీ కూడాను నేను సైతం యూట్యూబ్ ఛానల్స్లో పెట్టడం అన్నది మాస్టర్ గారు గొప్పతనం. నేను మామూలుగా మాస్టర్ గారు మీరు యూట్యూబ్లో పెట్టండి మాస్టర్ అంటే వెంటనే ఏది కూడా నో అనేవారు కాదు. సొంత ఓన్ ఇంట్రెస్ట్తో అన్నీ చక్కగా యూట్యూబ్లో పెట్టేవారు, మనకి అందరం చూడగలిగాం. అయితే ఈ ప్రతిభా పురస్కారం అన్నది ఎలా వచ్చింది అనుకున్నారు మాస్టర్ గారు? మీరు ఎన్ని వేల కవితలు రాశారండి? ఎన్ని వందలు? రెండు వేల కవితలు. Claps children. అలా రాశారనే విషయం ఆ యూట్యూబ్ నేను సైతం ఛానల్ ద్వారా సో చూసి తెలుసుకున్నాం, కానీ మనకు స్వయంగా ఎప్పుడు తెలియదు. మాస్టర్ గారు పిల్లలకైతే దగ్గర అయ్యారు, కానీ మేము ఎప్పుడు కూడా దూరంగా ఉండి చూ చూస్తున్నాం, అన్ని అబ్జర్వ్ చేస్తున్నాం. మాస్టర్ గారికి ninety above marks first time eleven మెంబర్స్కి తెప్పించారు. క్లాస్ తెలుగు సబ్జెక్ట్లో నైంటీ ప్లస్ మార్క్స్ రావడం అన్నది ఆ టైంలో చాలా కష్టం. అలాంటిది లెవెన్ మెంబర్స్కి తెప్పించారు. అలాగా కంటిన్యూ అవుతుంది. నైంటీ ప్లస్ మార్క్స్ అనేవి ఎక్కడ ఇంకా డ్రాప్ అవ్వలేదు. అలా ఎవ్రీ ఇయర్ తెప్పిస్తూనే ఉన్నారు. అయితే ఇంకా మాస్టర్ గారి గురించి చెప్పాలంటే ఒకసారి ఉగాదికి వచ్చారు మా ఇంటికి, పాపను లోహితాన్ని తీసుకొని వచ్చారు. అప్పుడు ఎన్ని మంత్స్ మాస్టర్? వన్ ఇయర్ లోపే అనుకుంటాను, చిన్న పాప.
Nine nine months.
అదే రమ్మనగానే పెద్ద సార్ నేను రమ్మనగానే చక్కగా వచ్చారు, ఇద్దరు ఫ్యామిలీ అంతా వచ్చారు. అదే మాకు ఏంటంటే హ్యాపీ న్యూస్ ఏంటంటే చెప్పగానే చేసేవారు అన్నమాట. ఏ ఈవెంట్ అయినప్పుడు ఒక ఫేర్వెల్ పార్టీ అయినా లేదా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అయినా స్కిట్ చేయండి మాస్టర్ అంటే తప్పకుండా మా మేడం ప్రిపేర్ చేయిస్తాను, కాకపోతే నాకు టైం ఎక్కువ కావాలి, తక్కువ టైం అయితే సరిపోదు, ఎక్కువ టైంలో స్కిట్ నేను ప్రిపేర్ చేయిస్తాను, ఎలాగైనా పిల్లలు చేయిస్తానని చెప్పి ఒప్పుకునేవారు అనమాట. ప్రతి దానికి నేను ఉన్నాను, నేను ముందున్నాను అంటూ చాలా ఎక్కువగా ప్రోత్సాహంతో అన్ని పనులు చేసేవారు. అయితే నా అభిలాష ఏంటంటే ఫ్యూచర్లో మీరు గొప్ప వ్యక్తిగా ఎదగాలని.
చిన్నతనంలో షికారు ఇష్టపట్టి అయ్యారు తెలుగు మాస్టారు. మాటల్లో లేదు కంగారు, తెప్పిస్తారు పిల్లల్లో హుషారు. తరగతికి రాకపోతే బేజారు, అతనే మన దేవరపు ఈశ్వరు.
ఉపాధ్యాయులుగా ఉద్యోగం సాధించిన మన తెలుగు ఉపాధ్యాయులకు మా తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నాం. మీరు చెప్పే పాఠాలు, పద్యాలు, కథలు, వ్యాకరణం అందరికీ బాగా అర్థమవుతాయి. మీరు బోధించే తీరు మమ్మల్ని ఎంతగానో ప్రభావితం చేస్తాయి సార్. ప్రతి విషయాన్ని మీరు క్షుణ్ణంగా అందరికీ అర్థమయ్యేలా చెప్పే విధానం మాకు ఎంతగానో నచ్చుతుంది. మమ్మల్ని అన్ని విధాలుగా ప్రోత్సహించి ఉత్సాహపరచడంలో ఎప్పుడూ ముందుండేవారు. ఇప్పుడు మీరు మాకు పాఠాలను బోధించరు అని బాధపడుతున్న మీరు మంచి ఉపాధ్యాయులుగా మా మనసులో ఎప్పటికీ నిలిచిపోతారు. మీకు మా తరపున మరొకసారి ధన్యవాదాలతో పాటు అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు.
ఈ స్థాయిలో ఉన్నానంటే ముందు ప్రధాన కారకులు మా అమ్మ మా అమ్మ నాన్న. మా అమ్మ ఆశయం ఒకటే, నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు మా మా ఏడో తరగతి ఆరో తరగతి అనుకుంటా, మా ఇంటికి ఒక పోస్ట్ మ్యాన్ వచ్చేవాడు. ఆయనకు ఒక సైకిల్ ఉండే, సైకిల్తో వచ్చేవాడు. ఆయనకి గవర్నమెంట్ జాబ్ కదా, నాన్న నువ్వు బాగా చదివి పోస్ట్ మ్యాన్ ఉద్యోగం సాధించాలనేది మా అమ్మ. అంటే పోస్ట్ మ్యాన్ అంటే చాలా ఎక్కువ అని ఏమి మనకు తెలియనప్పుడు ఎక్కువ అనిపిస్తుంది మనకి. కాబట్టి మా అమ్మ ఆశయం పోస్ట్ మ్యాన్ తప్పకుండా అవ్వాలి అని అనుకునేవాడిని. కానీ మనము ఉన్నతంగా ఆలోచిస్తే ఇంకా ఉన్నతమైన స్థానంలో ఉంటామనే దానికి నిదర్శనం ఏంటంటే, ఆ తర్వాత మా ఆర్థిక పరిస్థితులు చాలా ఇబ్బందులు పడ్డాం. ఇవన్నీ అయిన తర్వాత మన అమ్మగారి గురించి మాట్లాడదాం.
ఆర్థిక పరిస్థితి ఎలాంటివంటే నేను పాఠశాల పూర్తిగా చదవలే. ఒక నేను నవంబర్ వరకు చదివేవాడిని. నవంబర్ తర్వాత ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ఇటుక బట్టీలు పెడతాను, మీకు తెలిసి ఉంటుంది లేదా, ఇటుక బట్టీలో పనిచేసేవాడిని. పని చేస్తే అది చాలా ఎంతో దారుణమైన పరిస్థితులు ఉండేది. అమ్మ నాన్న కష్టం, మా అమ్మ ఎంత బాధపడినా సరే ఆ మట్టి పని చాలా దారుణమైన పని అది. బాధపడినా సరే ఆ బాధని మనసు నేను ఎందుకో మరి ఏడవ తరగతిలోనే ఒక ఉత్తరం రాశాను, నా పేరు తీసేయకండి, నా పరిస్థితులు బాగా వచ్చి అంటే అంటే అప్పుడే ఉత్తరం నేర్చుకున్నాను. వెళ్తుందా వెళ్దని మామూలుగా పోస్ట్ బాక్సే కదా రాసేసి పోస్ట్ బాక్స్ పడేసాను. అది వెళ్ళిపోయింది, ఉత్తరం వెళ్ళిపోయింది. ఆ ఉత్తరం వెళ్ళిపోయింది. వెళ్ళిన తర్వాత మా హెచ్ఎం అంటే మేడం గారు, ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుని నవమ మేడం గారు, వాళ్ళందరినీ నేను గుర్తించుకున్నాను. నా జీవితంలో నేను ఉపాధ్యాయుని అయ్యి నేను రిటైర్మెంట్ అయినా సరే మా ఉపాధ్యాయులు తప్పకుండా గుర్తించుకోండి, ఎందుకంటే వాళ్ళ వల్ల ఇంత స్థాయికి ఎదిగాను కాబట్టి. ఆ నవమి ఉపాధ్యాయుని మేడం గారు కనుక లేకపోతే నేను పరిస్థితులు ఉండను. ఎందుకంటే ఆ ఉత్తరం చదివి అందరి చేత చదివించి దగ్గర కూర్చోబెట్టి పిల్లలందరి చేత మళ్ళీ తిరిగి ఉత్తరం రాశారు నాకు. ఆ ఉత్తరం నా జీవితానికి మలుపు తిరిగింది. అదొక ప్రయత్నం మన జీవితంలో ఏదో ఒక ప్రయత్నం. తర్వాత ఏంటంటే ఆ మరుసటి సంవత్సరం నుంచి నేను ఉండిపోవాలి. ఉండిపోతే మా ప్రయాణం ఎలా ఉంటుంది, రైలు బండి తెలియదు, బస్సు తెలియదు. రైలు బండి టికెట్ ఎక్కువ, బస్సు ధర కూడా ఎక్కువ. అసలు బస్సు అంటే మాట లేదు, ఎక్స్ప్రెస్ అంటే. అప్పుడు ఏంటి లారీలు తిరిగేయండి, పెద్ద పెద్ద లారీలు, సాధారణ లారీలు కాదు, చాలా ఎత్తుగా ఉండే లారీలు. ఆ లారీలు మా నాన్న ఆపేవాడు. ఎందుకు ఆపేవాడు మాకు తెలియదు, అవగాహన లేదు, వయసు మాకు. ఆ లారీలు పైకి ఎక్కి మేము ప్రయాణం చేసేవాళ్ళం. మేము ఆ లారీ ఏమైనా అయినా సరే, మేము నిద్రపోయినా సరే కింద పడిపోతాం, చాలా ప్రమాదం. అవన్నీ చూస్తే మాకు ఏడుపు వస్తుంది, కొంచెం బాధ అనిపిస్తుంది. అయితే మా ఇంటి దగ్గర నాన్నమ్మ ఉండేది, మా అమ్మ నాన్న ప్రయాణం అయిపోయారు, నన్ను ఉంచేది. అప్పుడు ఏడవ తరగతి పబ్లిక్ మా పరీక్షలు ఏడవ తరగతి ఉంచేది. లేదంటే మళ్ళీ ప్రయత్నం కూడా హై స్కూల్లో కూడా ఉత్తరం రాశారు. అయితే ఆ మాస్టరు ఈ మేడం గారు అంటే సున్నితంగా చెప్పారు ఉండిపోని. ఆ మాస్టర్ మాస్టర్ ఏం చేశారంటే సున్నితంగా చెప్పలే, ఇలా పిలక పట్టుకున్నారు. పిలక పట్టుకొని మరి ఆ పరిస్థితి తెలియదు కదా, మానేస్తాను బాధతోనే గిర్ర గిర్ర తిప్పారు, రెండు మొట్టికాయలు వేశారు. ఆ మొట్టికాయలు ఇప్పటికీ గుర్తున్నాయి. ఇప్పుడు అపాయింట్మెంట్ పట్టుకున్న తర్వాత ఆ మొట్టికాయలు పెట్టి సార్ దగ్గరికి వెళ్ళి, సార్ మీరు మొట్టికాయలు పెట్టడం వల్ల నేను ఇప్పుడు ఉద్యోగం వచ్చిందండి అంటే ఇప్పుడు ఆర్థిక పరిస్థితులు పిల్లలందరికీ కొంచెం పర్వాలేదు అనిపిస్తుంది, కానీ మీ అమ్మ నాన్నలు చేస్తారు బాధలు. మా నాన్న ఉండేటప్పుడు మా నాన్న మా పనికి వెళ్ళిపోయేది, నేను ఉండేవాడిని ఇంటి దగ్గర. మాకు మధ్యాహ్నం కూడా అన్నం ఉండేది కాదు, రాత్రి అన్నమే చల్లన్నం అనేవారు, అదే కూడా మధ్యాహ్నం ఉండేది. అది మధ్యాహ్నానికి స్కూల్ నుంచి వచ్చేసరికి అప్పుడు మిడ్ డే మీల్స్ లేవు అది గవర్నమెంట్ స్కూల్లో. మేము ఇంటికి వచ్చేసరికి అన్నంలోనే ఫుల్ చీమలు పెట్టేసి, ఇప్పుడు ఆ చీమలు పక్కన తీయలేను, ఏరుకోలేను, టైం అయిపోతుంది, అన్నం తినలేను. ఏ ఏం చేయాలో అర్థం కాక ఒక్కోసారి ఏడుపు అనిపించింది, బాధ అనిపించింది, మన పరిస్థితి ఇంతే కదా ఎలాగే అనిపించింది ఒక్కోసారి. అలాగే నంచుకోవడానికి ఉల్లిపాయలు ఉన్నాయంటే ఉల్లిపాయలు కూడా ఉండేవి కాదు, ఆ రెండో మూడు ఉంటే అవి అయిపోయాయి. అలాగే దారుణమైన పరిస్థితుల్లో ఆ భగవంతుడి దయ వల్ల మన సంకల్పం గట్టిగా ఉంది కాబట్టి భగవంతుడు కూడా దీవిస్తాడు. అలాగా వచ్చాను, ఉన్నత స్థానంలో ఉండాలనుకున్నాను. ఉన్నత స్థానంలో ఉండడానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఉన్నతమైన ఆలోచన తప్ప ఆర్థిక పరిస్థితి. రెండు వేల పదహారు రెండు వేల ఆ పద్నాలుగులో నాకు పీజీ అయింది. అప్పటి నుండి నేను యూజీసీ నెట్ జేఆర్ఎఫ్ రాస్తూ ఉన్నాను. నేను ఎన్ని సంవత్సరాలు రాశాను? మూడు సంవత్సరాలు రాశాను. మూడు సంవత్సరాలు సంవత్సరానికి రెండు సార్లు లెక్క. ప్రతిసారి ఫెయిల్యూర్ అయితే అక్కడ వదిలేద్దాము, ఫెయిల్యూర్ అవ్వలే. అక్షరంతో పుస్తకం ఎంత అయ్యే ముందే నేను పెద్ద అక్షరంతో కష్టపడు, కష్టపడితే ఫలితం వస్తుంది అంతే, అంతకన్నా మించింది మరి ఏం లేదు, అదృష్టం లేదు, దయాదాక్షిణ్యం ఏది లేదు అని రాసుకున్నాను. నేను కష్టపడ్డాను, కష్టపడతాను, పిల్లల చేత కష్టపెట్టేస్తాను కూడా. కష్టపెట్టడంలో ఇష్టపెట్టేస్తాను నేను అనుకుంటాను. మరి పిల్లలు నేను అరగంట గంట కాదు రెండు గంటలు చెప్పేసి అలా ఆలకిస్తారు. ఎందుకు ఆలకిస్తారంటే బోధన నేర్చుకున్నాను, నేర్చుకునే విధానంలో పిల్లలకి ఇబ్బంది లేకుండా మనం రూమ్లో ఉండేటప్పుడు ఏసీ వేసుకుంటే ఏ విధంగా చెమట ఎక్కుదో ఆ విధంగా చెమట పెట్టకుండా చెప్పగలడానికి ఎంత ఈ పాఠశాల బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి విద్యార్థులరా, అమ్మా నాన్నల ఆశయాలు గుర్తించుకోండి, మనసులో బయటకు చెప్పకండి. అమ్మ ఇది అయిపోతుందని చెప్పే కానీ మీరు మనసులో ఉంచుకుని దాని వైపు ముందుకు అడుగు వేయాలి. మేడం గారు ఒకవేళ పుష్పగుచ్చం ఇచ్చిన తర్వాత మళ్ళీ రాకూడదేమో, వస్తే అయోమయంలో ఉంటుంది, నా మొక్కలు ఇదేం చూస్తాను ఇలాగ అనిపించింది అన్నమాట. అందుకే సార్కి నేను రాత్రి చెప్పాను, వద్దులేను సార్ అన్నం అనుకోను అన్నాను కూడా. కానీ ఇప్పుడు మళ్ళీ సాల్వ్ వేసేది మళ్ళీ వచ్చిన తర్వాత రేపు పొద్దున్న పిల్లల దగ్గర ఎలా ఉంటాము ఏంటో. డిఎస్సి ఎలా ఉంటుందంటే రైలు బండి టైం అండి, రైలు బండి సమయం, రైలు బండి పారే సమయం. అలాగే డిఎస్సి కూడా అటువంటిదే. మనం విజయవాడ వెళ్ళాం, టిఫిన్ చేసాం, బస్సు ఎక్కాము, మళ్ళీ వెనక్కి వచ్చింది అర్థం.
మేము స్టన్ అయిపోయాం.